Rarandoi Ammamma Intiki. ఇదిగో సున్నిపిండిలోకి తులసి ఆ మంచు ఆరిపోయిన తర్వాత కోసుకురావాలి. ఇదిగో మొత్తం తెచ్చింది పాపం మా చెల్లి తెచ్చింది. ఇదంతా తీసుకొచ్చి ఇక్కడ వేసింది. తాతయ్య చిన్న చిన్న ముక్కలుగా నరుకుతున్నాడు. ఈ పెద్ద పెద్ద ఇవన్నీ తీసేసి అలా ముక్కలు నరికి ఇప్పుడే ప్రారంభం, ఇప్పుడు తెచ్చుకోవాలి. చూడండి ఇంకా అదిగో చూపిస్తానండి. చూడండి ఇంకా ఇది ఉంది, ఇదంతా కొయ్యాలి. దీని మీద బంగారు తీగని ఒకటి పల్చటి తీగ లాంటిది అల్లుకుంటుంది, అది మంచిది కాదు. అదంతా తీయటానికి చాలా టైం పడుతుంది. చూడండి ఇదంతా అదే. పాపం చెల్లి బాగా హెల్ప్ చేస్తుంది. ఇదంతా కృష్ణ తులసి.
ఇదేమన్నా కృష్ణ తులసి.
ఏది చూపించు,
ఇది ఇదంతా కృష్ణ తులసి, నల్లగా ఉంటుంది.
నల్లగుండేదాన్ని కృష్ణ తులసి.
ఇది ఏమన్నా లక్ష్మీ తులసి,
ఇదేమన్నా లక్ష్మీ తులసి అంట.
తెల్లగా ఉంటుంది.
కృష్ణ తులసి, లక్ష్మీ తులసి. దీన్ని ఇంత జాగ్రత్తగా చేయాలి. మరి రాణివాసం సున్నిపిండి అంటే ఇది రాణివాసం సున్నిపిండి. ఎట్ట పడితే అట్ట చేసేది. మీరు ఒకసారి వాడుకున్నారుగా, ఎట్ట ఎంత పనిచేసిందో మీ అందరికి తెలుసుగా. మళ్ళీ పాపం బాగా అడుగుతున్నారు. ఈసారి చూస్తానులే చలికాలంలో కూడా ఇంకా రాణివాసం సున్నిపిండి కాకుండా చలికాలానికి ఎలాంటి సున్నిపిండి చేయాలో చూసి చలికాలం కూడా చేయటానికి ప్రయత్నిస్తా చలికాలానికి. ఇది మాత్రం సమ్మర్ స్పెషల్. ఇది సమ్మర్ స్పెషల్ రాణివాసపు సున్నిపిండి. మీ దగ్గర కూడా ఎట్ట కనుక ఉంటే మీరు కూడా చేసుకోవాలనుకుంటే సేకరించి పెట్టుకోండి తులసి. అయితే మాత్రం భయంకరమైన కష్టం, కష్టం చేయిందే ఫలితం ఉండదు. ఇది మొత్తం అట్టన ఇట్లాంటివి ఇంకా ఎంతో కావాలి. ఇట్లాంటివి ఇంకా పది దెబ్బలు అయితే కానీ సరిపోదు. ఇట్ట సన్న ముక్కలుగా నరుక్కున్న తర్వాత వాటిని ఈ బండ్ల మీద పలసగా వేసి ఆరబెట్టాలి. అందుకని వీటిని జాగ్రత్తగా చెయ్యాలి. ఎప్పుడు పడితే అప్పుడు చేసేది కాదు. ఏ సీజన్లో ఏది సేకరించాలో ఆ సీజన్లో అది సేకరించి ఏది ఎలా చేయాలో అలా చేయాలి. ఆ దాంట్లో ఏదో యాడ్ వచ్చింది కీర్తి సురేష్ అట్ట ఏది ఏది ఎలా ఎలా వేయాలో అలా అలా వేసి అలా చెయ్యాలి. అది చూడండి
విఆర్ బినింగ్.
చూడండి ఎంత శ్రమ. మీరే సున్నిపిండి సున్నిపిండి అప్పుడే కాదు మే నెలలో.
ఇక అలాంటివన్నీ తీసేయాలి, పొలంలో నుంచి కోసుకురావాలి, ఇంత సన్న ముక్కలు చెయ్యాలి, ఆరబెట్టాలి. ఇప్పుడే ప్రాసెస్ మొదలు. చూడండి, నిన్న మా చెల్లి తాతయ్య ముక్కలు కట్ చేశారు కదా, అది తీసుకొచ్చి ఇట్లా నీడన ఆరబెట్టాలి. చూడండి, ఒక మూడు రోజులు నీడన ఆరబెట్టి రోజు కదిలిస్తూ ఉండాలి దీన్ని. ఇట్లా ఆరబెట్టాలి. ఆరబెట్టిన తర్వాత నాలుగో రోజు ఇంకా ఎండలో వేయాలి. బాగా ఎండ వచ్చి ఎండ వచ్చినప్పుడు ఎండలో వేస్తే ఒక్క రోజుకు బాగా ఎండిపోయింది. ఇట్లా పట్టుకుంటే మేము పొడిలాగా అయిపోయేట్టు. ఇంకప్పుడు మనం వీటిని జాగ్రత్తగా బోరెంలాగా తొక్కుకొని లోపల పెట్టుకొని భద్రపరచుకోవాలి. వస్తున్నా, గులాబీల అమ్మాయి వచ్చింది అనుకుంటా, వెళ్దాం. ఇదిగో గులాబీల అమ్మాయి వచ్చి ఈరోజు నాకు వెళ్ళటానికి దేర్లా కోసుకురమ్మంటే తెచ్చింది. ఇది చూడండి, అసలు పువ్వులు ఒక్కొక్కటి చూడండి ఎంతంత వెడల్పుగా, ఏ పువ్వు చూసినా ఏది చూసినా కానీ చూడండి అసలు ఎంత బాగుండయి, ఎంత వెడల్పు అసలు ముద్దొస్తున్నాయి. వాటిని అలా రెక్కలు దుంచాలంటే నాకు ప్రాణం అప్పటల్లా. చూడండి ఎంత బాగుండయ్యో అసలు. పువ్వు నలిగిపోయిద్దని నేను అసలు పువ్వే పెట్టుకోను, ఏ పువ్వులైనా కూడా. పాపం అనిపించింది కోసేప్పుడు, అదే రెక్కలు తీసేప్పుడు. ఇల్లు సరిపోవటల్లా, అక్కడక్కడ ఈ మూలన, మళ్ళీ ఇదిగే బెడ్రూమ్లో అట్ట ఆరబెడుతున్నా. మీరు కూడా కావాలనుకుంటే చాలామంది అడిగారుగా, ఇదిగో ఇట్ట సేకరించుకోండి. నేను సేకరించేప్పుడు మీకు చూపిస్తానని చెప్పాను, చూపిస్తున్నా, సరేనా?